Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe టేస్టీగా జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. సాధారణంగా రవ్వ లడ్డు చేసేటప్పుడు రవ్వను చక్కెర పాకంలో వేయడం వలన రవ్వ గట్టి పడుతూ ఉంటుంది. అప్పుడు వేడిగా ఉన్న రవ్వతోటే త్వర త్వరగా లడ్డు చుడుతూ ఉంటాం. అలా కాకుండా రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డూలా ప్రిపేర్ చేసుకునే విధంగా తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. మరి ఎంతో ఈజీగా సాఫ్ట్గా ఉండే ఈ రవ్వ లడ్డూను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి అడుగు కాస్త మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను వేయండి. ఇలా వేసిన ఉప్మా రవ్వను స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. రవ్వను ఫ్రై చేయడం కూడా నిమిషాలలో చెప్పాలంటే ఐదు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. లేదా రవ్వ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేస్తే లడ్డు టేస్టీగా ఉంటుంది. రవ్వ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత రవ్వ కాస్త వేడి చల్లారేంత వరకు స్టవ్ ఆఫ్ చేసి బౌల్ని పక్కన పెట్టండి. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత రవ్వను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన ఉప్మా రవ్వను వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన రవ్వ మిశ్రమాన్ని ముందుగా రవ్వను ఫ్రై చేసిన బౌల్లోకి వేసుకోండి. రవ్వ మిశ్రమం వేసుకున్న తర్వాత అదే బౌల్లోకి రవ్వను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు చక్కెర, నాలుగు ఇలాచీలను వేసి చక్కెరను కూడా మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. చక్కెర మిశ్రమాన్ని పలుకులు లేకుండా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత రవ్వ మిశ్రమాన్ని వేసిన బౌల్లోనే చక్కెర పొడిని కూడా వేసి చక్కెర మిశ్రమం రవ్వ కలిసేలా బాగా కలపండి. రవ్వలో చక్కెర మిశ్రమం పూర్తిగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని అందులో రవ్వను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి లైట్గా హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బాదాం, కాజు, కిస్మిస్ను వేయండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు, పావు కప్పు వరకు గుమ్మడి గింజలను వేయండి. గుమ్మడి గింజలు మీ దగ్గర అందుబాటులో లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వేసిన డ్రై ఫ్రూట్స్ను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే ఇలా రెడీ అయిన నెయ్యిని, డ్రై ఫ్రూట్స్ని అలాగే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ చక్కెర మిశ్రమం ఉన్న బౌల్లోకి వేసేయండి.
నెయ్యి డ్రై ఫ్రూట్స్ రవ్వ మిశ్రమంలో వేసిన తర్వాత నెయ్యి కలిసేలా రవ్వ మిశ్రమాన్ని మొత్తం బాగా కలపండి. నెయ్యి చక్కగా కలిసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే చక్కెరను రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పాలను వేసి రవ్వ మిశ్రమం అంతా కలిసేలా బాగా కలపండి. రవ్వ మిశ్రమంలో ఉండలు లేకుండా పాలు చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్ని స్టవ్ పై పెట్టుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి రవ్వని కలుపుతూ ఉండండి. రవ్వను ఇలా కలుపుతూ ఉండడం వలన రవ్వ చిక్కబడుతూ ఉంటుంది. రవ్వ మిశ్రమాన్ని ఎంతసేపు ఫ్రై చేయాలంటే రవ్వ మిశ్రమం పాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అంతవరకు రవ్వని కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్ళైతే ఐదు నిమిషాల వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. కలపడం ఏమాత్రం ఆపినా రవ్వ అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఆపకుండా కలుపుతూనే ఉండండి. రవ్వ మిశ్రమం ఇలా చిక్కబడిన తర్వాత ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టినా గట్టి పడకుండా ఉంటుంది. రవ్వ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. చేతులకు వేడి తగలకుండా పాకంతో పని లేకుండా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసే విధంగా టేస్టీ రవ్వ లడ్డూను ఎలా తయారు చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ లడ్డూ రెసిపీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.